Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మాగంటి గోపీనాథ్ చనిపోవడం నిజంగా కూడా చాలా బాధాకరం. ఒక మనిషి చనిపోయాడంటే రాజకీయాలకు అతీతంగా కూడా మనం ఖచ్చితంగా సంతాపం తెలియజేయాలి. అలాగే అది నిజంగా కూడా బాధాకరం. ఎవరైనా బ్రతకాలి, బ్రతికినాకనే కొట్లాడాలి. సో అతను అనారోగ్యంతో చనిపోయాడు. లేదు లేదు ముందే చనిపోయాడు కానీ చెప్పలేదు, రెండు మూడు రోజుల తర్వాత చెప్పినారని మరికొంతమంది. ఒక కార్పొరేటర్కు ఇబ్బంది కావడం వల్లనే ఈయన అదే ఆలోచించకుండా చనిపోయాడని మరికొంతమంది BRS వాళ్ళు. అసలు ఎందుకు చనిపోయిండు, దీని గురించి చిన్న ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన నేను. జూబ్లీ హిల్స్లో నిన్న పర్యటించడం జరిగింది హైదరాబాద్లో. సో దీనికి సంబంధించి కొన్ని వివరాలు, అంటే మాగంటి గోపీనాథ్కు సంబంధికులకు సంబంధించిన, అంటే ఆయన చుట్టూ ఉన్న అనుచరులకు సంబంధించి కొంతమంది దగ్గర నుంచి వెళ్ళి సమాచారం సేకరించిన. సో ఆ సమాచారం సేకరించినాక ఒక లేఖ లీక్ అయింది. మాగంటి గోపీనాథ్ బిడ్డ ఒక లేఖ రాసింది, ఆ లేఖ లీక్ అయింది. మరి ఎందుకు చనిపోయిండు, సో ఆ లేఖలో ఏమున్నది, అసలు మాగంటి గోపీనాథ్కు సంబంధించిన వ్యక్తిగతమైన విషయాలు ఇంకేమైనా ఉన్నాయా అనేది ఈ యొక్క వీడియోలో చెప్తున్నాను. ఎందుకంటే జనరల్గా నేను వ్యక్తిగతం గురించి ఎప్పుడు మాట్లాడా, ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నా అంటే కారణం ఒకటే ఒకటి ఏంటంటే ఆయన MLA. సో నెక్స్ట్ మళ్ళీ ఉప ఎన్నికలు వస్తున్నాయి. సో ప్రజలకు క్లియర్గా తెలియాలి, ప్రతిదీ క్లియర్గా తెలియాలి. కాబట్టి ఈ యొక్క లేఖ, మరి ఆ లేఖలో ఏమున్నది అనేది ఒకసారి మీకు ఆ లేఖను చూపిస్తున్నా మిత్రులారా. ఇది మాగంటి గోపీనాథ్ బిడ్డ చెప్పడం వల్ల, డాటరు పేరేంటిదో ఉన్నది, దిశిరానో బిషిరానో ఏదో ఉన్నది పేరు. సో ఆ పేరు మనకు వాళ్ళ ఎక్కువ ఐడియా లేదు. To the security incharge M I C U A I G hospital Gachibowli. ఇది గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్కి సంబంధించిన లేఖ. ఇక్కడ చూడండి, Maganti Gopinath A I G G number, I P N O number, ఈ డేట్ ఆఫ్ బర్త్ అయినది nineteen sixty two, sixty three years old. ఇదంతా కూడా ఏఐజీ హాస్పిటల్లోకి వెళ్ళి పెట్టిన మెయిల్. ఎవరికి పెట్టినయా అంటే to the security incharge M I C U A I G hospital Gachibowli. So ఆరో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు ఇది date. Subject request to restrict entry of specific attenders into M I C U. ఎంఐసియులకు ఈ యొక్క స్పెసిఫిక్ అటెండర్స్ అంటే ఈ కింద తెలిపిన ఈ ఐదుగురిని ఎంఐసియులకు పంప పంపద్దు, రిస్ట్రిక్ట్ చేయండి. The dear sir madam, this is to formally request that the following individuals not be allowed access to the medical intensive care unit under any circumstances in the interest of patient privacy, safety and ongoing medical care. అంటే మరి ఎందుకు వీళ్ళు ఎవరు అసలు? Number one Anusha, Number two Ashitha, number three Vajranath, number four Kumari Mahananda Kumari, number five Indumathi. వీళ్ళు ఎవరు అని చెప్పేసి కూడా నేను ఇంకా కొంచెం ముందుకు పోయి ఎంక్వైరీ చేసిన మిత్రులారా. సో VAJRANATH అంటే మాగంటి గోపీనాథ్కు స్వయాన అన్న VAJRANATH. సో ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు ఎక్కువ. అంటే ఈ యొక్క మాగంటి గోపీనాథ్ వెనుక ఎక్కువ ఉన్నది ఎవరంటే ఫస్ట్ నుంచి వెళ్ళి కూడా ఈ యొక్క వజ్రనాథే వండుకుంటూ, అంటే ఈయనను కొంచెం డబ్బులు సమకూర్చడం, ఆయన పాలిటిక్స్ చేయడం, సో ఇటువంటిది నడిచేది. ఆ తర్వాత ఈ VAJRANATH భార్య పేరు ఇందుమతి. కుమారి అంటే వజ్రనాథ్కు గోపీనాథ్కు స్వయాన అమ్మ, తల్లే. సో తల్లిని ఇంటెన్సివ్ కేర్ యూనిట్లకు రానియద్దు అని చెప్పేసి Letter ఎవరు పెట్టిందంటే డాటర్. అంటే ఈ డాటర్ ఎవరు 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 డాటర్ అంటే ఇది ఆ అమ్మాయి పాపం చిన్నపిల్లనే. సో ఎవరో చెప్తే పెట్టింది. ఎవరంటే ఎవరు ఎవరంటే మాగంటి గోపీనాథ్ బిడ్డ, సో పెట్టింది. సో ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఉన్నది మిత్రులారా, ఆ ట్విస్ట్ కూడా నేను మీకు చెప్తా. Kindly ensure that the security staff at all M I C U entry points are duly informed and that the necessary steps are taken to enforce this restriction strictly. Your cooperation in maintaining a safe and controlled I C U environment is great greatly appreciate. జనరల్గా ఇట్లా ఎవరు రాయారంటే గోపీనాథ్ అన్నను, గోపీనాథ్ వదినను, గోపీనాథ్ అన్న బిడ్డల్ని, ఇద్దరు బిడ్డల్ని, గోపీనాథ్ తల్లిని కూడా లోపల రావద్దని గోపీనాథ్ బిడ్డతో పెట్టించారు. ఇది అదే బిడ్డ రాసిందే, ఇది డాటర్ అని. సో మరి ఇది మనం సంపాదించడం జరిగింది. చాలామంది దగ్గరికి ఇప్పటికే జర్నలిస్టుల దగ్గరికి చాలామంది దగ్గర పోవచ్చు. సో ఇది మనం సంపాదించడం జరిగింది లేక. అంటే వీళ్ళు ఎందుకు మరి ఆ ఇంటెన్సివ్ కేర్లోకి ఎందుకు పోయిండు, మరి అసలు గోపీనాథ్కి ఏమైంది, గోపీనాథ్కి ఏమైందని మరి కొంచెం ముందు పోయి నేను ఎంక్వైరీ చేస్తే మిత్రులారా, నాకు నాకు తెలిసిన సమాచారం ఏంటంటే గోపీనాథ్కు మొదట పెళ్ళైంది. మొదట పెళ్ళైన తర్వాత విడాకులు కాలేదు, తర్వాత రెండో పెళ్లి జరిగింది. భారతీయ చట్టాలు, మన భారతదేశ చట్టాలు ఎట్లంటే, హిందూ చట్టాలు ఎట్లంటే, ఒక పెళ్ళైన తర్వాత ఇంకో పెళ్లి చేసుకోవాలంటే ఖచ్చితంగా విడాకులు అనేది చేసుకోవాలి, తప్పదంటే. ఇవన్నీ క్లియర్గా ఎందుకు చెప్పాలంటే ఆయన ఒక MLA, చనిపోయింది ఒక MLA, సో ప్రజలకు తెలియాలి క్లియర్గా. కాబట్టి ఆయనకు ఆల్రెడీ గతంలో ఒక పెళ్ళైంది. గతంలో పెళ్ళైన తర్వాత డైవర్స్ కాలే. గతంలో పెళ్ళైన ఆవిడకు ఒక కొడుకు ఇరవై ఏడు సంవత్సరాలు ఉంటాడు, ట్వంటీ సెవెన్ ఇయర్స్. సో వీళ్ళు మాగంటి గోపీనాథ్ చనిపోయినగానే హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చారు, తమిళనాడులో ఉంటారు, హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చారు. కానీ వాళ్ళను మాగంటి గోపీనాథ్ చనిపోయిన దగ్గరికి రానియలేదు. మరి ఎవరు రానియలేదు, ఎందుకు రానియలేదు, ఇది కూడా సస్పెన్సే. ఆ విషయాలన్నీ కూడా మరొక వీడియోలో మీ ముందుకు నేను తీసుకొస్తాను మిత్రులారా. అది ఒక స్టెప్పు. మరి విడాకులు కాకుండా పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న ఈవిడకు ముగ్గురు సంతానం, ముగ్గురు పిల్లలు.
సో ఈ ముగ్గురు పిల్లలు కూడా చాలా చిన్న పిల్లలు, ముగ్గురు పిల్లలు. మరి ఈ యొక్క గోపీనాథ్ భార్యకు, ఈ గోపీనాథ్ సంబంధించిన అన్నకు, అంటే వజ్రనాథ్కు, గోపీనాథ్ వాళ్ళ తల్లికి అసలు పరిస్థితి ఏంటంటే పచ్చిగడ్డి అయితే బగ్గుమండే పరిస్థితి. అంటే గోపీనాథ్కున్న జబ్బు ఏంటిది అనేది కూడా చెప్పపోయేది. కానీ నేను తెలుసుకునేది ఏంటంటే బయట గోపీనాథుని గోపీనాథు అన్న బయట కలుసుకునేది. అంటే గోపీనాథు తన భార్యకు తెలియకుండా బయట గోపీనాథు అన్నకు వజ్రనాథ్తో కలిసేది. సో వీళ్ళందరూ కూడా షేర్ చేసుకునేది. ఒకానొక సందర్భంలో VAJRANATH కిడ్నీ, అంటే కిడ్నీ ప్రాబ్లం ఉన్నది కదా, మరి నీ కిడ్నీ కూడా నేను ఇస్తా, ఒక కిడ్నీ ఇస్తా అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. ఇదంతా కన్వర్సేషన్, కొన్ని వీడియోస్ ఉన్నాయి. సో ఆ వీడియోలన్నీ కూడా నేను మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను నేను ఆ వీడియోలు రిలీజ్ చేయబోతా ఉన్నా మిత్రులారా. మరి మొత్తానికైతే వాళ్ళ తల్లిని కూడా రానియలేదు హాస్పిటల్కు, అంటే మరి ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ ట్విస్ట్ ఏంటంటే గోపీనాథ్కు హెల్త్ ప్రాబ్లం అయ్యి కొలాప్స్ అయిన టైంలో ఇంట్లో గన్మెన్లు లేరు. మరి గన్మెన్లు ఎడ్డిపోయినరట, గన్మెన్లు లేరు అనేది కొంతమంది ప్రజలు చెప్తా ఉన్నారు. సో దీని గురించి కూడా ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి ఖచ్చితంగా. అసలు కరెక్టేనా కాదనేది ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి. గన్మెన్లు ఆయనతో ఎందుకు లేరు, గన్మెన్లు ఎటు పోయినరు అసలు? ఆ గన్మెన్లు అంటే గన్మెన్లను తీసుకొని ఇంకెవరన్నా బయటికి పోయినరా వీళ్ళ ఇంట్లో కుటుంబీకులు, అంటే గోపీనాథ్కు సంబంధించిన కుటుంబీకులు గన్మెన్లను తీసుకొని ఏదన్నా ఏదైనా ప్రైవేట్ వర్క్ కోసం, ప్రైవేట్ పనుల కోసం పోయినరా? ఇవన్నీ కూడా ఖచ్చితంగా విచారణ జరగాలి. పాయింట్ టు పాయింట్ ఇన్వెస్టిగేషన్ అయితే ఖచ్చితంగా జరగాలి. మరి గోపీనాథ్ ఎందుకు చనిపోయాడు? గోపీనాథ్కు చాలా బాధలు ఉండే, ఫ్యామిలీ బాధలు చాలా ఉండే. ఇక BRS చెప్తుంది, ఏం చెప్తుంది అంటే కార్పొరేటర్కి ఏమో అయితే ఆయన గురించి ఆలోచించకుండా గోపీనాథ్ చనిపోయిండు అని చెప్పేసి. విషయం అది కాదు, తల్లి గురించి ఆలోచించండు, అన్న గురించి ఆలోచించండు, కుటుంబం గురించి ఆలోచించండు. ఇవన్నీ కూడా ఆలోచనలు కూడా గోపీనాథ్కు ఉండే. సో మరి ఆ బాధలు కూడా ఉండే. మొత్తానికైతే గోపీనాథ్ హాస్పిటల్ పోవడానికి గోపీనాథ్కు చాలా సమయం పట్టింది, ముందుగా పోతే బాగుండు అనే వివరాలు కూడా కొంతమంది జూబ్లీ హిల్స్లో గోపీనాథ్కు సంబంధించిన అనుచరులు చెప్తా ఉన్నారు. సో ఇదంతా కూడా నా యొక్క ఇన్వెస్టిగేషన్ మిత్రులారా. మరి గోపీనాథ్ ఎందుకు చనిపోయి ఉండొచ్చు, అసలు ఏం జరుగుతూ ఉన్నది MAGANTI GOPINATH కుటుంబంలో? మరి ఇద్దరు అన్నదమ్ముల మంచిగానే ఉండే, మరి ఆ కుటుంబంలో మరి ఇద్దరు అన్నదమ్ములు మంచిగా గొడవలు ఎవరి మధ్యలో జరుగుతూ ఉన్నాయి? ఈ యొక్క వివరాలు మీకేమైనా తెలిస్తే, జూబ్లీ హిల్స్ ప్రజలు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, ఈ వీడియోను పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.